హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఉద్దినొడలు అయితే చేస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు వడ చేస్తున్నాను. హ్యాపీ సండే అందరికి.
ఇంకా నేనైతే వడలు చేస్తున్నాను, ఉద్దినొడలు. ఇంకా ఒక పక్క పప్పుకైతే పెట్టినాను,
ఇంగ్లీష్లోనా తెలుగులోనా?
ఒట్టిమిరకాయల పప్పు.
తెలుగు.
ఇంకా అన్నం అయితే అయింది ఇదండి. ఇంకా తినాలా, భోజనం అయితే చేయలేదు ఇంకా. టైం వచ్చేసి నాలుగు మూడు కాలు. చేస్తున్నాను, తొందరగా చేసేసి తింటాం. ఇంకా
బై ఇది బైబిల్.
ఎట్లా వచ్చినాయి చూడు. ఇంకా రజా ఉంది కదా, మా ఇంటి ఆయన ఏమన్నా చెయ్యనే, అందుకే వడలు చేస్తున్నాను. ఇంకా పప్పు అయితే ఉడికిపోయింది, ఆఫ్ చేసినాను. ఇంకా ఆకలి అవుతుంది, తినాల తొందరగా.
అవును, నాకు ఆకలేస్తుంది.
మా అమ్మ చేసే వడ యాడ ఉండదు టేస్ట్ ఫ్రెండ్స్, బయట అయితే అస్సలు ఉండదు టేస్ట్, అంత ఉంటుంది.
చూడండి, అది చెప్పి మాటలు చెప్పి ఎత్తుకొని పోతా ఉంది అది. అది అందుకే వచ్చిండేది. ఎలక పిల్ల ఎత్తుకొని పోయేదా, అట్లా ఒకటి ఒకటి ఎత్తుకొని పోతా ఉంది. ఉడుకుతా ఉండే. ఇంకా ఒక ఐదారు అవుతాయి అంతే. పిల్లోళ్ళకి ఆకలి అయింది, నాకే ఆకలి అవుతుంది. చేస్తాను. నూనె అయితే ఎంత పెట్టుకున్నాను చూడండి, తలకాయ నొస్తుంది ఎండకి, అందుకే ఆయిల్ పెట్టుకున్నాను. ఇంకా వాళ్ళైతే టీవీ చూస్తూ ఉండారు, టీవీ ఎంజాయ్ చేస్తున్నారు. మా ఇంట్లో ఉడకైపోయింది పాపం, అందుకే చొక్కా అయిపోయినాడు.
ఓకే,
ఇంకా శైలు తింటాంది, రాగు తింటున్నాడు. ఎట్లుంది రాగు?
ఉప్పులా
రే ఉప్పు వేసినాను రా పొందిన కొడుక, చాలు.
వేస్తాను. అది అప్పుడేమో
మళ్ళా వేస్తే ఉప్పు.
అప్పుడు తినే తినే
నువ్వు అప్పుడు తినిందా? అప్పుడు వేయలేదు ఉప్పు, మళ్ళీ వేసినాను.
ఇప్పుడు
ఇంకా అదే ఇంట్లో ఉన్నాను కదా అనేసి వేసిస్తాను నన్ను వడలైతే. అన్నంలాగా బాగుంటుంది నంచుకునేకి అనేసి చేస్తా అన్న. ఓటేసేసి వచ్చి నానబెడితే, ఇంట్లో ఉన్నాం కదా తిందామనేసి నానబెట్టినాను, వేస్తా అన్న. ఇంట్లో ఉంటే ఏమైనా చెయ్యొచ్చు, పనికి పోతాను కదా, ఏం చేసేకి అయ్యలేదండి, టైం ఉండదు, అందుకనే టైం ఉండదు, అందుకే నేను చేయలేను.
ఉడుకు చాలా వేస్తుంది అసలు. చూడండి నూనె ఎంత పెట్టుకున్నాను. సొమ్మురును మళ్ళా కొబ్బరి నూనె రెండు పట్టించినాను. హీట్ ఎక్కువ ఉంది అందుకనే ఉడుకు చాలా వేస్తుంది. ఎంత ఉడకపెడుతుందో. పొద్దున చారు ఉండే ముద్ద చేసిండి, అది తిన్నాము. ఇప్పుడు చేస్తాను ఇంకా తినేస్తాము. ఇంకా మా ఆయన నైట్ తింటాడో లేదో తెలీదు. అయిపోయి ఇంట్లో ఉంటే ఒక పూట తింటే ఒక పూట తినడు, అదే భయము నాకు. ఒక పూట తింటాడు, ఒక పూట తినేలేదు. ఇంకా మీరైతే మీ పిల్లోళ్ళకి అన్నీ చేసి పెడతారు. ఇంకా నేనైతే ఇంట్లో ఉన్నానన్నీ చేస్తున్నాను. మీ ఇంట్లో ఉండే వాళ్ళైతే చేసి పెడతారు అన్నీను. నేనైతే నాకు చేయాలని ఉంటుంది, నాకు టైం సరిపోదండి. ఎనిమిదికే పోవాలా కదా, అందుకనే ఇంకా చేస్తాను, అవి ఇవి చేస్తాను. కానీ ఇట్లాంటివన్నీ లేట్ అయిపోతుంది నాకు, అందుకనే చేసే అయ్యలేదు. ఇంట్లో ఉన్నప్పుడు అయితే చేసేస్తాను, నాకేం బేజారు అయ్యలేదు చేసేకి. వాళ్ళు తింటే నాకే ఖుషి కదా, టైం సరిపోదు అంతే నాకు. పొద్దున పూట్ల టిఫిన్ చేస్తా వంట చేస్తాను కదా, చూస్తారు కదా మీరును. ఇంక ఇవి చేయాలంటే చాలా లేట్ అయిపోతుంది నాకు. అందుకనే మా పిల్లోళ్ళకి బయట నుంచి ఎక్కువ తెచ్చిస్తాను అవి ఇవి తినేకి. అంటే ఆయిల్ ఫుడ్ అట్లావన్నీ తెచ్చిచ్చలేదు, ఇట్లా వీరికి తాను ఇంట్లో చేస్తే మాత్రమే బజ్జీలు బొండాలు. ఏ కోత వచ్చింది.
రాని
ఇంకైతే అయిపోయింది. రాఘు రండి ఎత్తుకొని పోదు, ఆకలి అవుతుంది.
కోతులు వచ్చి ఎగురే కోతులు వచ్చినా ఏమి
కోతలు వస్తే దాన్ని పిలి తిన్ని
సరే.
పిలిచాలంట చూడు, డాడీ చెప్తున్నాడు.
ఏ కోతలు రండ్రా, అన్నం తిందాం. రాలేదు.
మా మమ్మీ ఉడిది నొడలు చేసింది, రాండ్ర రా ఇస్తాము అను. ఇంకా ఇన్నైనా ఉడలు.
చెట్లు తింటే కాదు.
చట్నీ నాకు ఓపిక లేదప్ప ఇప్పుడు, ఫస్ట్ ఆకలి అవుతుంది రాండా.
ఇంకా కోతులు వస్తే మనకు ఒక్కటి మిగలదు.
ఇంకా ఆకలేస్తుందండి, తినేస్తాము గబగబా అని. టైం అయిపోతుంది. టైం వచ్చేసి చూడండి ఎంత అయిందో. ఇప్పుడు తింటున్నాం మేము. మా ఇంటి ఆయన ఆకలి లేదు ఆకలి లేదు అన్నాడు. నేను సంగటి అన్నం చారు ఉంటే తిన్నాము. ఇంక ఇప్పుడు అందరూ తినేస్తున్నాము. రండి అందరూ తిందాం ఫ్రెండ్స్.
హాయ్ గాయ్స్, ఈరోజు సండే బాగా చేసింది వడ.
సండే కాదు మండే.
సండే కాదు ఈరోజు.
సండే కాదు, మండే. ఓకే, నేను డ్యూటీకి పోలేదు కాబట్టి సండే.
మా ఆయనకి అదే మా ఆయనకి ఇంట్లో ఉన్నాం కదా, అందుకే సండే అనుకునేసినాడు. ఒరే కోతులు రా, ఏమయ్యాల్దా?
ఫేస్బుక్ అంటే కూడా తెలియదా?
లేవు, ఏడో ఎగిరినాయి. రండి ఫ్రెండ్స్, అందరూ తిందాము. ఉతికినాడలో అన్నము, ఒట్టిమిరకాయల పప్పు,
గొడ్డు కారము.
గొడ్డు కారం ఎవరు చేసినారే?
నువ్వే నువ్వే గొడ్డు కారము.
ఏడా?
నిన్ను అద్దుకొని తింటా.
తిను, నన్ను అద్దుకొని ఎంజాయ్ చేస్తున్నారు తినుకొని.
ఇదా ఉడుకో.
రండి అందరూ తిందాము. మేమైతే రెడీ కూర్చున్నాం తినేకి.
కాలిపోయా.
ఆకలి అయిపోయింది, చూపించినాను. తిందాం రండి.